ఓకే గాయ్స్, మనమైతే ఇప్పుడు యాగంటిలో దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని యాగంటి నుండి వెళ్ళి కాస్త ముందుకు వచ్చిన తర్వాత banaganapalli అయితే ఉంటుంది. సో banaganapalli నుండి వెళ్ళి పాతపాడుకి అయితే వచ్చినాం అనమాట. సో పాతపాడులో నవాబుల కోట అని ఉందనమాట. మనం ప్రతిసారి అంటే చాలా సినిమాస్లో చూసాం కదా, చాలా సినిమా కాదు అరుంధతి సినిమాలో చూసాం కదా. సో అంటే దీన్ని అరుంధతి కోట కూడా పిలుస్తారు. బట్ ఇదైతే అరుంధతి కోట అయితే కాదు, నార్మల్గా దీన్ని నవాబ్ కోట అంటారు అనమాట. నేనైతే చూపిస్తాను, వెయిట్ చేయండి. అండ్ బనగానపల్లెను అప్పట్లో నవాబులు పాలించడం వల్ల ఈ కోటకైతే దీనికి నవాబుల కోట అనేది పేరు వచ్చిందనమాట. సో అండ్ ఇక్కడ వాళ్ళకు ఇట్లా ఒక గెస్ట్ హౌస్ లాగైతే యూజ్ అయిందనమాట. సో దాన్ని అయితే నేను ఎప్పుడైతే చూపిస్తాను, చూసేసేయండి. ఓకే గాయ్స్ చూడండి. సో ఇందాక మనం మాట్లాడుకున్న నవాబుల కోట ఇదే అనమాట. సో చూడండి, చూడడానికి ఎంత బాగుంది కదా, అచ్చం అరుంధతి కోట లాగే ఉంది. సో ఈ డిజైన్ అయితే అరుంధతి సినిమాలో యూజ్ చేయడం అయితే జరిగింది. సేమ్ యాజ్ is ఉంటుంది. సో ఇట్లా గుర్రాలు అటు గుర్రాలు నిల్చొని మధ్య నుంచి అరుంధతి పశుపతిని ఏ తను అంతే వచ్చి ఇక్కడ పడతాడు అనమాట. సో యాజ్ is ఉంటుంది డిజైన్, కానీ చూడడానికి చాలా బ్యూటిఫుల్ ఉంది. నార్మల్గా ఇంత మంచి కట్టడాలు, ఇంత మంచి చారిత్రకమైన టెంపుల్స్ కానీ మన కర్నూలులోనే అసలు అధికంగా ఉన్నాయి. నిజంగా ఒక 1 మంత్ కూడా సరిపోదు కర్నూలు అంతా ఎక్స్ప్లోర్ చేయడానికి. కానీ కర్నూలు మాత్రం అద్దిరిపోయింది. మేము తెలంగాణ నుంచి ఇక్కడ దాకా అయితే వచ్చినాము, కానీ ఏ ఒక్క వీడియో కూడా డిసప్పాయింట్ అవ్వలేదు. ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ అద్దిరిపోయినాయి. చూడడానికి మాత్రం లొకేషన్స్ ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో. నార్మల్గా చూసే ప్లేసెస్ కూడా చూసే ఇట్లాంటి ప్రముఖమైన కొన్ని స్థలాలు, కొన్ని ఆకట్టుకునే కట్టడాలు కాకుండా ఇంకా పక్కన వ్యూ కూడా చాలా బాగుంది. సో వెదర్ కానీ ఫారెస్ట్ ఏరియాస్ కానీ అసలు చాలా అంటే చాలా బాగుంది. కర్నూలు నుంచి ఎవరు చూసినా కూడా ఒక లైక్ అయితే వేసుకోండి. Let's go. So guys ఇప్పుడు మనమైతే లోపలికైతే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మన లోపలికైతే వెళ్ళిపోదాం, ఎట్లుందో చూద్దాం. నేను కూడా ఫుల్ ఆఫ్ ఎక్సైటెడ్ ఉన్నా, నేను రావడం ఫస్ట్ టైం కాబట్టి. సో లోపల చూడడానికి మస్తు ఎక్సైటెడ్ ఉన్నా. నార్మల్గా అంటే ఈ ఫోర్ట్ని అంటే ఈ నవాబ్ కోటని దగ్గర దగ్గర విలేజ్ విహారీ, రాజు ఆలగడ్డ చాలా మంది యూట్యూబర్లు అయితే ఎక్స్ప్లోర్ చేసిర్రు. బట్ ఆల్మోస్ట్ చాలా మంది చూసే ఉంటారు. బట్ మనం కూడా ఒక లుక్ వేద్దామని చెప్పేసి అయితే వచ్చేసినాము. సో దాన్నే వీడియోగా తీసి మీకు చూపిస్తాను. లోపలికి అయితే చూద్దాం ఎట్లుందో.
अक्सर तेरी गलियों में
సో మొత్తానికైతే నవాబ్ కోట పైకి అయితే ఇట్లా ఎక్కేసాం అనమాట. కానీ నిజంగా చూడడానికైతే చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్ ఉంది. ఇది కొన్ని వందల ఏళ్ల క్రితం అని చెప్పేసి చెప్తున్నారు.
నువ్వు చెప్పు.
400 ఏళ్ల క్రితం అయితే చెప్తున్నారు. బట్ 400 ఏంది కొన్ని వేల సంవత్సరాలు అయినా ఉంటుంది, అంత స్ట్రాంగ్ ఉంది అసలు ఇదైతే. సో చూడడానికైతే చాలా బాగుంది నిజంగా. నవాబులు నవాబులే. ఎందుకంటే ఒకసారి అటు చూడండి, రూమ్స్ కూడా అసలు ఇంత పెద్ద పెద్ద ఓపెన్ డోర్స్ అవుతున్నాయి. అటు ఉంది ఓపెన్, ఒకసారి అటు వెళ్ళి కూడా చూద్దాం. ఫస్ట్ ఇటు రైట్ సైడ్ నుంచి ఒక లుక్ వేసుకొని మళ్ళీ వచ్చేద్దాం రండి. మొత్తం డోర్స్ అయితే క్లోజ్ చేసి పెట్టిర్రు. చాలా బాగుంది అసలు లోపల. ఒకసారి లోపల చిన్నగా కెమెరా పెట్టి చూపిస్తా చూడండి. ఇక్కడ ఒక చిన్న విండో ఉంది. యా పోవచ్చా? మనకు రాసిద్దమ్మా. ఏం చేసినావు?
చీకటి అయింది, పొద్దున అయితే పోయింది.
సూపర్ అంతేనా? సూపర్. గాయస్ వ్యూ చూడండి ఇక్కడ నుండి వెళ్ళి ఎంత బాగుంది అసలు.
बस चल रहे थे ना बेकसी थी क्या जिंदगी थी आज फिर
సో ఇది లోపలికి ఎంట్రన్స్ అనమాట. May come in. So మొత్తం శిథిలం అయిపోయింది ఫ్రెండ్స్, పెచ్చులు ఊడిపోయినాయి. ఇది జేజమ్మ గది అనమాట.
तेरे प्यार का पैगाम लाई है मुझको
గాయస్ ఇది చూడండి ఎంత పెద్ద హాల్ అసలు అయితే. లోపలికి వెళ్ళి చూపిస్తా. వావ్. సో పూర్వం నవాబులు దీన్ని ఒక గెస్ట్ హౌస్ కింద అయితే యూజ్ చేసేవాళ్ళంట. ఇక్కడ చూడండి చాలా రకాల గదులు అయితే ఉన్నాయి. సో 1 2 3 అట్లా గదులు అయితే ఉన్నాయి. గాయస్ చూడండి, నిజంగా అప్పటి నవాబులు కట్టించిన చారిత్రకమైన కొన్ని కోటలు అంటే మనకి మన తరానికి ఇవే మెమొరీస్. అంటే వాళ్ళ అప్పటి సంపాదన మనకి ఇప్పుడు మన జనరేషన్కి చూడడానికైతే మనసుకు మస్తు హ్యాపీ అనిపిస్తుంది. ఒకప్పుడు ఇట్లా కట్టిరా నిజంగా ఎంత బాగుంది అనిపిస్తుంది. పెచ్చులైతే ఊడిపోయినాయి, అంటే శిథిలమైంది చాలా వరకు. రండి లోపలికి వెళ్ళి చూద్దాం రూమ్స్ ఎలా ఉన్నాయి.
సో ఇక్కడైతే ఒక 2 రూమ్స్ అవుతున్నాయి. కమా. సో అప్పటి రాజే కనుక బతుకుంటే మనం కనీసం గేట్ దగ్గర కూడా రానియకపో. అప్పటి రాజే కనుక బతుకుంటే మనం గేట్ దగ్గర కూడా రానియకపో. ఆయన బెడ్రూమ్లోకే వచ్చేసినాం డైరెక్ట్. సో రండి, కమన్. ఇదొక రూమ్, ఇదొక రూమ్ అనమాట. సో అది కూడా పైకి ఎక్కి రాసిన పేర్లు. ఇక్కడ ఇదొక చిన్న రూము, ఇది కూడా బాగుంది. సో ఇక్కడ నుంచి వ్యూ కూడా చూసుకోవచ్చు. వెనకాల కూడా, వెనకాల ఇక్కడ నుంచి, సో ఇక్కడ నుంచి కూడా వెనకాల లైక్ గుర్రాలు ఇట్లా పెట్టుకోవడానికి ఏమన్నా ఉందో ఏమో, నాకైతే అట్లే అనిపిస్తుంది అదైతే.
जाने ये कैसी रातें आई, उसके सपने मेरे आंखों को भा गई।
సో ఇక్కడ నుంచి చూస్తే డైరెక్ట్ యాగంటి కనిపిస్తుంది మనకు. ఇక్కడ నుంచి అయితే మనం చూడొచ్చు యాగంటి కూడా కనిపిస్తుంది.
बातें कुछ ऐसी वो कह के गई, मेरे उन धड़कनों में यूं समा गई।
జస్ట్ యాగంటికి ఓన్లీ 4 కిలోమీటర్స్ దూరమే. సో నిజంగా మస్తు హ్యాపీ అనిపిస్తుంది. బట్ మన అంటే ఇది మన స్టేట్ కాదు, అంటే నార్మల్గా మన స్టేట్ కాకపోయినా ఇట్లాంటి అద్భుతమైన కట్టడాలు చూసినప్పుడు మనసుకు మస్తు హ్యాపీ అనిపిస్తుంది.
ख्वाब जो मेरे अब इनको पनाह दे दे, बाहों में तेरे दे जगह।
నిజంగా ఇంకా రాజులు పరిపాలన చేసిన ప్లేస్లో మనం తిరుగుతున్నామా, ఇంకా వాళ్ళు నిర్మించిన ఇంత మంచి మంచి కట్టడాల మధ్య మనం ఉన్నామా అనిపిస్తుంది.
अब मुझे बोलना है सारी वो जो बातें दिल में है, তোমাকে চাইছি আরো বেশি, কি করে বলবো ভালোবাসি, কে अब खोलना है सारी वो जो राज दिल में है।
చూడండి గైస్, అప్పటి వాటికి ఇవి విండోస్ అనమాట. ఇది చూడండి ఎంత ఎంత బాగుంది, బాగుంది. నవాబ్ కోట సూపర్. గైస్, ఆ రూమ్ అయితే లాక్ చేశారు.
তোমার ঠোঁটে মুচকি হাসি আমি বড্ড ভালোবাসি।
రూమ్ అయితే లాక్ చేశారు. సో నేనేమనుకుంటున్నా అంటే బయట నుంచి చూడడానికి నవాబ్ కోట అద్దరిపోయింది. అసలు ఒక 10 ఏళ్ళు కాదు,
ऐसे ही चलते
వందేళ్ల పాటైనా సుధా కొన్ని తరాల పాటు ఈ నవాబ్ కోట అయితే ఉంటుంది. సో నేనేమనుకుంటున్నా, నా మనసులో పర్సనల్ అనుకునేదంటే బయట ఎంత అందంగా ఉందో లోపల కూడా అంతే అందంగా దీన్ని కొంచెం కేర్ తీసుకొని కొంచెం దీన్ని మంచిగా ఏమంటారు మాడిఫై చేస్తే వచ్చే టూరిస్టులు కూడా మస్తు హ్యాపీ ఫీల్ అవుతారు.
तू साथ तो है ना, मेरे शक ये तेरे हवाले बेपनाह, तुझसे ही तो है मेरे दिल की दास्तां।
మన తరతరాలకు కూడా మనం అందించిన వాళ్ళం అవుతాం అని చెప్పేసి నా మనసుకి అయితే అనిపించింది. ఎందుకంటే బయట నుంచి అంత బ్యూటిఫుల్ ఉంది, లోపలికి వచ్చి చూసేసరికి ఇట్లా శిథిలం అవడం అనేది కొంచెం బాధ అనిపించింది. బట్ బాగుంది నవాబ్ కోట. లోపల ఇంకెంత అద్భుతంగా ఉంటుందో అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసిన, కానీ కొంచెం శిథిలం అవుతుంది మొత్తం. ఇలా చూసారా, ఇట్లా మొత్తం చెక్కలు కొట్టేసి. ఇది చూడండి, నేమ్స్ రాశారు వాళ్ళు, నేమ్స్ ఇది నేమ్స్. ఓకే గైస్, చూస్తారు కదా, ఇదే నవాబ్ కోట. ఈ కోటకైతే త్రీ ఎగ్జిట్లు అవుతున్నాయి. ముందు నుంచి ఒక ఎంట్రీ, టూ సైడ్స్ నుంచి టూ ఎగ్జిట్స్ అయితే ఉన్నాయి. కానీ సేమ్ అరుంధతి సినిమాలో ఏదైతే డిజైన్ ఉందో యాజ్ it is మనకి సేమ్ అట్లే అనిపిస్తుంది. ఇది కూడా అరుంధతి కోట కదా, ఊరవతల ఒకటే ఉన్నట్టు సేమ్ దీన్ని చూసే ఆ రైటర్ గిట్ట అట్లా రాసిండేమో ఆ క్యారెక్టర్ని, అంటే ఆ అరుంధతి కోట గురించి ఆ మూవీలో కావాలని రాసిండేమో అని అనిపిస్తుంది. సేమ్ ఇది కూడా ఊరవతలనే ఉంటుంది, గుట్ట పక్కనే ఉంటుంది. సో కొంచెం స్కారీ కూడా ఉంటుంది, ఒక్కోళ్ళైతే కొంచెం భయపడేట్టు ఉంటుంది, కానీ చాలా బాగుంది, బ్యూటిఫుల్ ఉంది. గాయస్ ఇప్పుడు మనం ఇటు లెఫ్ట్ నుంచి వెళ్ళి రైట్ నుంచి వెళ్ళి పైకి వెళ్ళి పైన ఫ్లోర్ చూసాం కదా. సో కింద కూడా ఒకటి ఎంట్రీ ఉంది, సో గ్రౌండ్ ఫ్లోర్ లాగా ఒకసారి చూద్దాం రండి. ఏముందో అర్థం కావట్లేదే. ఏం లేదు గాయస్, నార్మల్గా జస్ట్
इसे चकला
ఒక ఎట్లా అంటే జస్ట్ కింద ఎంట్రీ డిజైన్ లాగా ఉంది అంతే, చిన్న డిజైన్ లాగా అంతే, ఒక రూమ్ లాగా ఉంది అంతే,
इसे भी निकालने की कोशिश करी, हमारी इसे भी।
బాగుంది. ఓకే గాయస్, బనగానపల్లిలోని పాతపాడు దగ్గరలో ఉన్న ఈ నవాబ్ కోట ఎలా అనిపించిందో కింద కమెంట్స్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఎవరైనా కర్నూలు సైడ్ వచ్చిన వాళ్ళు మాత్రం ఈ నవాబ్ ఫోర్ట్ని అయితే అస్సలు మిస్ కాకండి, చాలా బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్, లైఫ్ టైం గుర్తుండిపోతుంది మనకు. And thank you for watching this video. And ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా సపోర్ట్ చేయండి. ఓకే గాయస్, మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.
Yeah.